Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం మధుల్ తండా గ్రామపంచాయతీ పరిధిలో బంజారాలు ఘనంగా శీతల్ పండగ నిర్వహించారు. సందర్భంగా బంజారా తాండా పెద్ద మనిషి దత్తు నాయక్ మాట్లాడుతూ శీతల్ పండగ అనగా ఆవులను పండగ అని అన్నారు. ఆవుల పండగ అంటే ప్రతి సంవత్సరం వర్షాకాలంలో మంగళవారం రోజున జరుపుకునే ఆవుల పండగ. ఈ పండగ బంజారాలకు ఎంతో పెద్ద పండగగా జరుపుకుంటారు. ఈ పండగ చేయడం ద్వారా వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి ఆవులు, బర్రెలు, మేకలు మంచిగా ఆరోగ్యవంతంగా ఉంటాయని, అలాగే పిల్లలు పెద్దలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారని మా పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమని తెలిపారు. కార్యక్రమంలో తాండా పెద్ద మనిషి దత్తు నాయక్, సదర్ పెద్ద మనిషి రాములు నాయక్, కార్బార్ లచ్చిరామ్, జిల్లా మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ మంక్యా నాయక్, రవీందర్ నాయక్, రమేష్ నాయక్, మహిళలు, యువతీ యువకులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
ఇది అమ్మవారికి బోనాలు ఎక్కిస్తున్నారు.
మంగళవారం శీతలమాత పూజా దినం కాబట్టి మధుల్ తండా, దర్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా. ఈ మధుల్ తండల ఈ శీతల పండుగకు పెద్ద ఘనకారంగా చేసుకోవాలని తండోలు చిన్నలు పెద్దోళ్ళు అందరు జమాయి. ఇది ప్రత్యేకంగా దీని కారణం ఏంటంటే ఇది ఆవుల పండుగ అంటాం. ఎక్కువ సెట్టు మా పెద్ద మనుషులు నాడుతుంది అంటుండ్రి. ఈ ఆవుల పండుగకు ఇది గుగురి అంటే మన గుగురి అంటాము, గుడాలు అంటారు. ఈ నైవేద్యం దేవుడికి ఎక్కించి అదే నైవేద్యము ఈ ఆవుల మీద, గోదల మీద, మేకల మీద, బర్రెల మీద పడితే అలా ఆవిట్లకు ఆరోగ్యం బాగుంటుంది, రోగాలు కూడా తక్కువ పడతాయని మా పెద్దల నమ్మకము. ఆ నమ్మకంకు పాటించు మేము ఎప్పుడు ఇది చేసుకుంటూ ఉన్నాము. పెద్ద సంతోషంగా ఉంటుంది. ఈ ఆవుల కొరకే పుట్టిన పండుగ కాబట్టి అందరూ ఆడవాళ్ళు మొగోళ్ళు అందరూ మనిషి పాల్గొని అంత విజయవంతంగా చేస్తారు. అంత ఖుషిగా ఉంటాము. అందరికీ సుఖశాంతి ఉండాలా, వర్షం బాగా పడాలని కూడా మా శీతలమాతకు మొక్కుతూ అందరూ ప్రయత్నం చేస్తూ కూడా ఈ పండుగ ఘనంగా చేసుకుంటున్నాం. కాబట్టి ఈ మా మధుల తాండల నుంచి మా బంజారా సోదరులు ఎక్కడున్నా అందరు కూడా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. జై శీతలామాత, జై శివాలాల్, జై జగదంబ.
ఈ జమానా నుంచి చేసుకుంటూ వస్తున్నాం. ఇది చేస్తేనే మా సంస్కృతి. ఇది ఆవుల పండుగ చేస్తేనే మాకు మంచి శుభము లాభము జరుగుతాయి. అంటేనే మా ఎస్టీ వాళ్ళు బంజారా దీనికే నమ్మకంగా చేసుకుంటాం. ఇది చేయకుంటే మాకు కరెక్ట్ ఉండదు. మా ఆవుల పండుగకు చేస్తేనే మా ఆరోగ్యాలు ఉంటుంది, మా పంట మంచిగా పండుతుంది, దేవుడు మంచిగా మాకు మంచి తోవ చూపిస్తాడు, సహాయకారం చేస్తాడు, వర్షాలు బాగా పడతాయి. అందరూ ఈ పిల్లలతోని ఈ పండుగని జరుపుకుంటాం. ఈ అవకాశం మాకు మంచి అవకాశం ఈ దేవుడు చేయబట్టి మేము దీనికి సుఖశాంతిగా తండవాళ్ళము బంజారా ఎంతవరకు ఉన్నామో అంతవరకు మాకు ఇది చేయకుంటే మాకు సంతోషం ఉంటుంది అన్నట్టుగా మేము భగవంతుడికి శీతలమాతకు అందరికీ నమస్కారం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దోళ్ళకి అందరికీ నా నమస్కారం తెలియ.
మద్దుల తండా ఆ శీతలా పండుగ ప్రతి తాండాన हमार गोर बंजार पूरा जातानी शीतला పండుగ कहीं कौन कुकड़ी बकरा से घనంగా పూజలేనో. ये भी ప్రతి వరస్ ప్రతి టాండియా మజాతి से जातानी अपना शीतला माता ने पानी पड़नो अपन गौधने ने आचोरेनो हनके अपन ढोरू ने अपन बाल बच्चा ने सेना आचोरेनो के अपन दरपल्ली మండలం సేన ఈ శీతల పండుగ ధన్యవాదాలు. సేన రామ్ రామ్.
पूर्णपणेती आपण गोरमाटी से काई को, आपण डोकरा से शीतला केताणी पूजताणी, एन आपण गावडीन, छिचाबरून सुख शांति रेणो केन करगे जो छे। आपण प्रति गोरमाटी, प्रति टांडेन ये शीतला याडीन भूलनो न, ये साती भवानीन भूलनो न। ई आपण सेवा भाया करगो जो कारोबार छे। ई सेन राम राम करताणी मारे एक नंबर विनती छे, म मद्दुल टांडेरो छूं। से आपण गोरमाटी कच्छ जको से मात्रम ये शीतला याडीन साले में कोणा पूजलेणो केन म दया करन केरो छूं। जय सेवालाल, जय सेवालाल।
आज मंगळवार दाड़ो आपण शीतला याडीरो पूजा सारी टांडो निजाती कीदे। कारण आबाजी काई छे को तो आपणे नौ दाड़ेर तीज छे। म्हणजे नौ दाड़ेर तीजेन भी मजाती ग्रहण करेवाळ। अनु केताणी आपणी गोर समाजेमा आपणो मोटो पंडगु छी। सेन दरपल्ली मंडल में से मोत्तम आप एक हफ्ता कर लिए छे। सेन मार राम राम। जय सेवा।